ఒకప్పుడు ఆనందపురం అనే ఊరిలో ఒక ఏరు పారుతూ ఉండేది. ఆ ఏటి నీళ్లతోనే పొలాలు పండేవి, చెట్లు పచ్చగా ఉండేవి. ఆవులు గేదెలు నీళ్లు తాగేవి. ఊరి ప్రజలకు అన్నీ ఆ ఏరే. కానీ రోజులు గడిచే కొద్దీ ప్రజలు నీటి విలువ మర్చిపోయారు. పంపులు అనవసరంగా వదిలేసేవారు. నీళ్లను వృధాగా పారబోసేవారు. ఏటిలో నీళ్లు ఎక్కడికి పోతాయిలే అని బెంగ లేకుండా ఉండేవారు. వాళ్ళు అలా జాగ్రత్తగా లేకపోవడం వల్ల మెల్లమెల్లగా ఏరు చిన్నగా అయిపోయి ఎండిపోవడం మొదలైంది. కొద్ది రోజులకే ఊరిలో కష్టం మొదలైంది. పొలాలు ఎండిపోయాయి. పశువులకు తాగడానికి నీళ్లు లేక చాలా కష్టపడ్డాయి. ప్రజలు మంచినీళ్ల కోసం బిందెలు పట్టుకుని చాలా దూరం నడిచి వెళ్లాల్సి వచ్చింది. అప్పుడు గాని వాళ్లకు తాము చేసిన తప్పు తెలియలేదు. నీటి చుక్క విలువ ఏంటో ఆ కష్టంలోనే వాళ్లకు తెలిసొచ్చింది. ఆ ఊరిలో లీలా అనే తెలివైన అమ్మాయి ఉండేది. ఆమె తన అమ్మమ్మను అడిగింది, అమ్మమ్మ, మన ఏరు మళ్ళీ నిండాలంటే ఏం చేయాలి?